మాకు ప్రతి లీటర్ ఇథనాల్ తయారీకి పది రూపాయలు లాస్ వస్తుంది. వాళ్లే రాసిన ఉత్తరం. పది రూపాయలు ప్రతి లీటర్ మీద లాస్ వస్తున్నది. మరి ఎందుకు నడుపుతున్నావు నువ్వు? మేము పెట్టినాం గనక, లోన్లు తెచ్చినాం గనక, ఎప్పటికైనా ప్రభుత్వం సహకరిస్తుందేమో అనే ఉద్దేశంతో నడుపుతున్నాం కానీ మేము ఎల్లకాలం ఇట్లా నడపలేమనేటువంటిది వాళ్ళు ప్రెస్ మీట్లో మాట్లాడారు. అది ఉంది మన దగ్గర, వాళ్ళ అసోసియేషన్ మాట్లాడిన ప్రెస్ మీట్. వాళ్ళు ఏమడిగారు? మూడు డిమాండ్లు అడిగారు కేంద్ర ప్రభుత్వాన్ని. ఒకటి, రాబోయే ఐదేళ్ల పాటు మీరు కిలో బియ్యం ఇరవై రూపాయలకే మాకు సరఫరా చేయాలి, ఒకటి. రెండు, మొక్కజొన్న ఇతర దేశాల నుంచి తెచ్చుకోవడానికి అనుమతించాలి పన్ను లేకుండా. మూడోది, మేము స్థానికంగా ఏమీ చేయలేకపోయినా, కొనుగోలు చేయలేకపోయినా మా మీద ఎటువంటి చర్యలు ఉండడానికి లేదు. వాళ్ళు ఎందుకు, వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఈ అనుమతులు తెప్పించినప్పుడు చాలా కండిషన్స్ పెడతారు కదా పొల్యూషన్ మీద, ఇది మీద. అవన్నీ వాళ్ళు పొల్యూషన్ లేకుండా చేయాలంటే ముఖ్యంగా వాళ్ళు ఒక పదం వాడతారు, మీ దగ్గర కూడా వాడతారు రేపు వచ్చి, జీరో లిక్విడ్ డిశ్చార్జ్ అంటారు. అంటే ఫ్యాక్టరీ గోడ దాటి ఒక్క చుక్క కూడా కాలుష్య పదార్థం బయటకు రాదు అని చెప్తారు. జీరో లిక్విడ్ డిశ్చార్జ్ అంటారు ఇంగ్లీష్లో, జెడ్ఎల్డి అంటారు. ఈ కంపెనీలు చెప్పే మొదటి మాట ఒక్క చుక్క కూడా బయటకు రాదని. కానీ మన చిత్తనూరు అనుభవం ఏంటి? వాళ్ళు బయటకు వదిలేశారు. ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న ప్లాంట్ యొక్క అనుభవం ఏంటి? వాళ్ళు ఫ్యాక్టరీ ప్రెమిసెస్లోనే బొక్కలు చేసి బోర్లు వేసి భూమిలోకి వదిలేశారు. గోడ బయటికి రాలేదు కానీ నిజంగానే ఎక్కడికి వెళ్ళింది అది? భూమిలోకి వెళ్ళింది. ఆ భూమిలోకి వెళ్ళింది మళ్ళీ ఎట్లా వస్తుంది బయటికి? మళ్ళీ మన బోర్లలో నుంచి గ్రౌండ్ వాటర్గా బయటకు వస్తుంది. ఏడికైనా పోతుందా అది? అంటే మన చుట్టూ ఉండేటువంటి బోర్లన్నింటినీ అది కలుషితం చేస్తుంది. అంటే నీ ఫ్యాక్టరీ బయట బయటకు వదలనంత మాత్రాన నువ్వు జీరో లిక్విడ్ కాదు అది, నువ్వు బోర్లేసి లోపలికి వదులుతున్నావు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల అనుభవం. మూడవది వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము ఎక్కడా కలుషితం చేయము, ఒక్క చుక్క కూడా మీకు బయటకు రాదు గనక మీకు వాసన కూడా రాదని. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి అమెరికా నుంచి కొన్ని రిపోర్ట్లు వచ్చినాయి. ఆ అమెరికా రిపోర్ట్లు అక్టోబర్లో వచ్చినాయి, మనకు కూడా అంతకుముందు తెలియదు దీనివల్ల ఇంత ప్రమాదం ఉంటుందనేది. అక్టోబర్లో వచ్చినటువంటి డాక్టర్ బాబురావు సారే మళ్ళీ వాటిని చదివి వాటిని రాశారు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈ తయారీ ప్రక్రియలో ఒక నాలుగు రకాల కెమికల్స్ ఎక్కువ వస్తున్నాయి. ఈ మాట ఎవరు చెప్పారు? బాబురావు సారో నేను చెప్పలే. అమెరికాలో ఇథనాల్ కంపెనీని నడిపేవాళ్ళు వాళ్ళు ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారు అక్టోబర్లో. అది ఖచ్చితంగా రూల్ అక్కడ అమెరికాలో. నువ్వు నీ కంపెనీలో నుంచి ఏమేమి కెమికల్స్ వస్తున్నాయి, ఏమేమి పొల్యూషన్ వస్తుంది, అది ప్రజలకు చెప్పాలి, రిపోర్ట్ రిలీజ్ చేయాలనేది ఒక కండిషన్ ఉంది అక్కడ. కాబట్టి ఆ కంపెనీ వాళ్ళే రిలీజ్ చేసినటువంటి రిపోర్ట్ ప్రకారం ఏంటంటే వాళ్ళు నాలుగు రకాల కెమికల్స్ వస్తున్నాయి అనేది ఒక మాట. రెండోది, అసలు పెట్రోల్ తయారు చేయడానికి వచ్చే కాలుష్యం కంటే ఇథనాల్ తయారు చేయడం వల్ల ఎక్కువ కాలుష్యం వస్తుంది అనేటువంటిది రెండో మాట చెప్పారు. మూడో మాట వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ ఈ కెమికల్స్తో ఉన్న సమస్యలు ఏమిటి, ఈ కెమికల్స్తో ఉన్న సమస్యలు నేను మీకు చదివి వినిపిస్తాను. వాళ్ళే రాసినటువంటిది నేను మేము తెలుగులో రాసాము, మీకు చదివి వినిపిస్తాను. ఈ ఫ్యాక్టరీల్లో బయటకు వచ్చేటువంటి గాలిలో నాలుగు రకాల కెమికల్స్ ఉంటాయి. మనకి కంటికి అంతగా కనపడవు కానీ నాలుగు రకాల కెమికల్స్ ఉంటాయి. ఆ కెమికల్స్ మనల్ని ఏం చేస్తాయి? ఒకటి, తక్కువ రోజుల్లోనే ఫ్యాక్టరీ పెట్టిన కొద్ది రోజులకే కన్ను, ముక్కు, గొంతు దురద ఉంటాయి. ఆ గాలి పీల్చుకుంటే కన్ను, ముక్కు ఇవంతా దురదలు వేస్తాయి, వాంతులు అవుతాయి, ఊపిరి ఆడనట్టుగా అవుతాయి. ఊపిరి ఆడినట్టుగా కరోనా వచ్చినప్పుడు మనకున్న లక్షణాలు వస్తాయి. ఎక్కువ రోజులు నడిచింది అనుకోండి ఈ ఫ్యాక్టరీ దీర్ఘకాలంలో, ఇది క్యాన్సర్ వస్తుంది. వాళ్ళే రాసినటువంటి మాట. మనిషిలో ఉబ్బసం వస్తుంది, ఆస్తమా, ఆయాసం, దీర్ఘకాలిక శ్వాసనాళాల వాపు రావచ్చు. అంటే మన శ్వాసనాళాలు సరిగ్గా పనిచేస్తేనే మనకు ఊపిరి సరిగ్గా అందుతుంది. అవి లోపల వాస్తే సరిగ్గా ఊపిరి తీసుకోలేము మనం. వాయుకోశాలు కూడా వ్యాకోచించవచ్చు, గాలి తీసుకునేటువంటి ఇవన్నీ కూడా ఇది కావచ్చు మనకు అనేటువంటిది వాళ్ళు చెప్పినటువంటిది. వాళ్ళు ఇంగ్లీష్లో ఉన్నటువంటి రిపోర్ట్ని మనం తెలుగులో వేసి ఇక్కడ దీంట్లో రాసాం. అయితే ప్రాబ్లం ఏంటంటే ఆ కంపెనీల యజమానులని ఈ మాట అడిగామనుకో, ఈ సమస్య అక్టోబర్లో వచ్చింది మరి రిపోర్టు మీకు తెలుసా అని అడిగాం మనం. మేము చూడలేదు ఇంకా రిపోర్ట్ అని చెప్తారు, మాకు చెప్పారట. రెండవది, కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చేటప్పుడు మరి ఈ నాలుగు కాలు వాయువులు వస్తున్నాయి, కెమికల్స్ ఉన్నాయి, దీనివల్ల ఈ అనారోగ్య సమస్యలు ఉన్నాయి అనే రిపోర్ట్లు వచ్చినాయి కదా, మరి మీకు అనుమతి ఇచ్చేటప్పుడు అటువంటి మాట మీరు ఆ అనుమతి పత్రంలో రాస్తున్నారా, ఇవి కూడా పరీక్ష చేయాలనేటువంటిది అడిగితే వాళ్ళు ఇప్పుడు దాకా ఈ నాలుగు కెమికల్స్ గురించి కానీ ఈ సమస్యల గురించి కానీ వాళ్ళు ఇచ్చిన అనుమతి పత్రాల్లో ఎక్కడా రాయట్లేదు.
మనమే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి రిపోర్ట్లు వచ్చిన తర్వాత దీన్ని అనుబంధంగా పెట్టి బాబురావు సారు నా సంతకంతో మనం ఒక లెటర్ కేంద్ర ప్రభుత్వానికి రాసాము, రాష్ట్ర ప్రభుత్వానికి రాసాము. నాయన ఈ రిపోర్ట్లు కొత్తగా వచ్చినాయి, మీకు దృష్టిలో ఉండకపోవచ్చు, కానీ కొత్తగా పెట్టబోతున్నటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీలు అన్నిటికీ కూడా అనుమతి పత్రాలు రద్దు చేయండి, ఈ అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఇచ్చిన అనుమతి పత్రాలు రద్దు చేయండి అనేటువంటిది మనం ఉత్తరం రాసినాం. కానీ ఉత్తరాలు ఎక్కడికి పోతాయో మనకు తెలుసు. ఏడికి వెళ్తాయి? గేడికి, చిత్తపుట్ట కాడికి వెళ్తాయి. అంటే మనం రాసే ఉత్తరాలు ఒక్కొక్కసారి పట్టించుకుంటారు, ఒక్కొక్కసారి పట్టించుకోరు. ఎప్పుడు పట్టించుకుంటారు? దిలావర్పూర్ వాళ్ళు రోడ్డు మీద కూర్చున్నాక వాళ్ళు అనుమతి పత్రాలు చూశారు. వాళ్ళు చిత్తనూరు వాళ్ళు పోరాడిన తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఊళ్ళోకి వచ్చింది. అంటే ప్రజల కదలిక ఉంటే, ప్రజలు ప్రశ్నిస్తే, ప్రజలు చైతన్యవంతంతో అడుగుతారు అనుకుంటే మాత్రమే ఈ కాగితాలకు విలువ. నేను చెప్పినా వాళ్ళు చెప్పినా, మేము ఈ మాట చెప్తున్నాము, ఈ మాట అబద్ధం అని చెప్పి ఏ కంపెనీ వాళ్ళైనా చెప్పమని చెప్పండి. మనం వాళ్ళ రిపోర్ట్లన్నీ వాళ్ళ చేతుల్లో పెడదాము, ఇది అబద్ధము అనే మాట వాళ్ళు చెప్పమనండి, చెప్పరు. కాబట్టి పొల్యూషన్ గురించి వాళ్ళు ఏమీ మాట్లాడకుండా మన గ్రామాల మధ్యలోకి వస్తున్నారు. ఇంకొక మాట, ఇదే ఫ్యాక్టరీలో నుంచి ఇంకో రకమైనటువంటి కెమికల్ వస్తుంది, అది కార్బన్ డయాక్సైడ్. కార్బన్ డయాక్సైడ్ మనకు తెలుసు, మనం ఏం పీల్చుకొని బతుకుతాం? ఆక్సిజన్ తీసుకొని పీలుతాం. ఏం వదులుతాం బయటికి? కార్బన్ డయాక్సైడ్తో. ఈ ఫ్యాక్టరీలో నుంచి ప్రతిరోజు కొన్ని వందల టన్నుల కార్బన్ డయాక్సైడ్ వస్తుంది. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే అగ్రిమెంట్లో, ఈ కార్బన్ డయాక్సైడ్ని మళ్ళీ మేము పట్టుకుంటాం, బయటకు పోనీయం, ఫ్యాక్టరీ గ్రౌండ్లోనే పట్టేసుకుంటాం, పట్టేసుకొని అది కంపెనీలకు అమ్ముకుంటాం ఆ కార్బన్ డయాక్సైడ్. ఎందుకు వాడతారు ఈ కార్బన్ డయాక్సైడ్ని? ఇప్పుడు మీరు కూల్ డ్రింక్స్, కోకో కోలానో బాటిల్ తీయంగానే ఒకటి బయటకు వస్తుంది, ఏందది? అదే గ్యాస్, కార్బన్ డయాక్సైడ్. అంటే ఆ కంపెనీల వాళ్ళకి అవసరం. ఆ కంపెనీల వాళ్ళు గో గ్యాస్ సోడా కొట్టంగానే మాకేమొస్తుంది? ఒక దుస్మని వస్తుంది కదా, అదే కార్బన్ డయాక్సైడ్. ఈ కార్బన్ డయాక్సైడ్ని మేము ఆ కంపెనీలకు అమ్ముకుంటామనేటువంటిది అన్ని కంపెనీల వాళ్ళు వాళ్ళ అగ్రిమెంట్లలో రాస్తున్నారు. ప్రాబ్లం ఏంటంటే దిలావర్పూర్ వాళ్ళ అగ్రిమెంట్ చూసినాం మనం, వాళ్ళు ఏం రాశారు? కార్బన్ డయాక్సైడ్ రెండు వందల యాభై టన్నులు రోజు వస్తుంది రోజుకి. వాళ్ళు నెలకి ఆ కంపెనీలకు అమ్మేది ఎంత? నెలకి నూట ఇరవై టన్నులు. రోజుకు రెండు వందల యాభై టన్నులు వస్తుంది, అమ్మేది నెలకి నూట ఇరవై టన్నులు. మరి మిగతాదంతా ఏం చేస్తారు వాళ్ళు? మన గాల్లోకి వదిలేస్తారు. అప్పుడు మనమే ఆ కార్బన్ డయాక్సైడ్ అంతా పీలుస్తాం, మనమే అనారోగ్యానికి గురవుతాం. అందుకని దాంట్లో వచ్చే కెమికల్స్ గురించే కాకుండా కార్బన్ డయాక్సైడ్ కూడా సమస్యనే. వాళ్ళు ఈ కార్బన్ డయాక్సైడ్ ఎట్లా పట్టుకోవాలి? సిలిండర్లు నింపాలి.
సిలిండర్లు నింపి ఇప్పుడు అక్కడ ఉందా కోకా కోలా బాటిలింగ్ కంపెనీ మీ దగ్గర ఉందా? అది ఎక్కడికి పంపాలి? ఆ బాటిలింగ్ కంపెనీ ఇప్పుడు ఎక్కడ ఉంది? సిద్దిపేట దగ్గర ఉంది. వాడికి ఒప్పందం చేసుకుంటే వాడికి పంపాలి. కానీ సిద్దిపేటలోనే ఇప్పుడు మూడు కంపెనీలు వస్తున్నాయి. వాడు చేసుకున్నాడు అనుకో అగ్రిమెంటు, సూర్యాపేట వాళ్ళది ఎవరు కొనాలి మరి? అసలు ఎంత ఇథనాల్లో ఫ్యాక్టరీల నుంచి వచ్చే కార్బన్ డైఆక్సైడ్ని ఎన్ని కంపెనీలు కొంటాయి? అన్ని కంపెనీలకి పనికొచ్చేదేం కాదు అది. కాబట్టి మనమేమంటున్నామంటే కార్బన్ డైఆక్సైడ్ కూడా సమస్యే. కెమికల్స్ ఎట్లా సమస్యనో కార్బన్ డైఆక్సైడ్ కూడా సమస్యనే. ఈ రెండిటి విషయంలో నువ్వు పరిష్కారం చూపకుండా, ఒకటి మా దగ్గర పంటలు కొనవు, రెండోది ఈ పొల్యూషన్ కూడా ఉంది, మూడోది ఇప్పుడు చిత్తనూరు ఫ్యాక్టరీ మూడేళ్ళు అవుతుంది అది నడవబట్టి. కానీ అక్కడ లోకల్ పిల్లగాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చాడా? ఇవ్వలేదు. వాడు చాలా బయట నుంచి వర్కర్స్ని తీసుకొచ్చి పని చేయించుకుంటున్నాడు. మీరు ఏ ప్రాంతంలోనైనా ఒక ఇండస్ట్రీకి వెళ్ళి చూడండి, ఇప్పుడు కొత్తగా వచ్చే ఏ పరిశ్రమ దగ్గరికైనా వెళ్ళి చూడండి, బయట ప్రాంతాల నుంచి తీసుకొచ్చి వాళ్ళ క్వార్టర్లు లోపలే కట్టి అక్కడే ఉంచుకొని పన్నెండు గంటలు పని చేయించుకుంటున్నారు. స్థానికంగా ఉన్న యువతి యువకులకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు? రెండు కారణాలు. లోకల్ వాళ్ళకు బలం ఉంటుంది, యూనియన్ పెడతారు, జీతాలు ఎక్కువ అడుగుతారు, పని గంటలు తగ్గించమంటారు, పిఎఫ్ ఈఎస్ఐ అడుగుతారు. ఈ లొల్లంతా వాళ్ళు పడదలుచుకోలేరు. వాళ్ళు బయట నుంచి వచ్చినోడు భయంతో బతుకుతాడు. నీకు నాలుగు వందలు ఇవ్వాల్సిన కాడ వాడికి రెండు వందల యాభై ఇస్తే సరిపోద్ది. కాబట్టి తక్కువ కూలీకి ఎవరు దొరుకుతారో చూసి వాళ్ళని తెచ్చి పని చేయించుకుంటున్నారు. రేపు ఈ ఫ్యాక్టరీలు కూడా చేసేటువంటి మాట అదే. ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చినప్పుడు కానీ రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చినప్పుడు కానీ ఏమన్నా దాంట్లో కండిషన్ రాసిండ్రా? మరి ఏ ఊర్లో అయితే పెడుతున్నావో ఆ ఊరు పిల్లగాళ్ళకు ఉద్యోగం ఇవ్వాలని కండిషన్ ఏమన్నా రాసిండ్రా? అటువంటిది ఏమీ లేదు. వాడెందుకు ఇస్తాడు? నువ్వు వంద రూపాయలకి వస్తా అంటే నీతో పని చేయించుకుంటాడు, నువ్వేం యూనియన్ పెట్టానంటే నీతో పని చేయించుకుంటారు, నువ్వు పిఎఫ్ ఈఎస్ఐ అడగనంటే నీతో పని చేయించుకుంటారు. కానీ నాకు నాలుగు వందలు ఇవ్వాలయ్యా నువ్వు జీతం అంటే చేయించుకుంటాడా? నాకు బీహార్ నుంచి జార్ఖండ్ నుంచి రెండు వందల రూపాయలకి చేసేటోడు వస్తాడు, నువ్వు ఎందుకు పెట్టుకోవాలి నిన్ను అనేటువంటి మాట అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం. ఇక్కడ కూడా ఇథనాల్ కంపెనీల విషయంలో కూడా పైగా వీళ్ళు కల్పించే ఉద్యోగాలు ఎక్కువలో ఎక్కువ రెండు వందలు. నిజంగా మనకి పనులు రెండు వందల మందికి దొరకక కాదు. మన వ్యవసాయంలో భూములు కోల్పోయి, పంటలు కోల్పోయి, పంటల మీద సరిగ్గా ఆదాయం రాక మనం బయట ప్రాంతాలకు వెళ్ళి చూస్తున్నాం కానీ, పట్టణాలకు పోవాలని చూస్తున్నాం కానీ, నిజంగా రెండు వందల మందిని పిల్లగాళ్ళని సాదుకునేంత శక్తి ఒక ఊరుకు లేదా?
మన ఆదాయాలు పడిపోయినాయి వ్యవసాయంలో. వరి అమ్ముకుంటే గిట్టుబాటు కావట్లేదు. బాగా ఖర్చులు పెరిగిన తర్వాత వాడు ఒకవేళ బోనస్ ఇచ్చి కొన్నా కూడా పదిహేను ఇరవై వేలు మిగులుతలేవు మనకి ఎకరానికి. కాబట్టి సన్న చిన్నకారు రైతులకి ఎంత కష్టపడినా నాకు పదిహేను ఇరవై వేలు మిగిలినప్పుడు నేను ఎందుకు ఈడ పండియాలా అనేటువంటిది అనిపిస్తున్నది కనుక వ్యవసాయం మీద విరక్తి వచ్చింది మనకి. మనం ఇళ్లల్లో పెరిగినటువంటి పిల్లగాళ్ళు కూడా ఏమంటున్నారు, నాయన నువ్వు చేసే రెండు ఎకరాల వ్యవసాయంలో మళ్ళీ నేను కూడా ఏం చేయాలి, నేను ఇక్కడనే ఉంటే నాకు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది, ఎవడైనా కంపెనీ పెడితే దాంట్లో చేరుతా అని పిల్లగాళ్ళు అనుకుంటారు. కానీ ఆ పిల్లగాళ్ళకు ఉద్యోగం ఇస్తారనేటువంటి గ్యారంటీ ఏం లేదు, కాలుష్యం మాత్రం గ్యారంటీ. ఈ కాలుష్యానికి జవాబు వాళ్ళ దగ్గర ఇప్పటిదాకా లేదు. వాళ్ళు చెప్పట్లేదు, వాళ్ళకి లేదా తెలుసు, తెలిసి కూడా చెప్పట్లేదు. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఆంధ్రప్రదేశ్లో ఒకటి, ఖమ్మం జిల్లాలో ఒకటి, రెండు చోట్ల పెట్టాడు ఇప్పుడు ఆయన. ఆయన మొన్న మీటింగ్కి వచ్చిండు, హైదరాబాద్లో జరిగిన మీటింగ్కి, ఏమీ కాలుష్యం రాదు అని చెప్పి మేము తీసుకెళ్తాం వస్తావా అని అడిగినాం. కాలుష్యం ఉన్న గ్రామాలకి నువ్వు నడుపుతున్న కంపెనీలకి వెళ్ళి గ్రామస్తుల మధ్యలో మాట్లాడాలి. నువ్వు పోలీసు వాళ్ళని పెట్టుకొని నేను హైదరాబాద్ ఆఫీసులో కూర్చొని మాట్లాడతా అంటే ఎట్లా కుదురుతుంది? నువ్వు నువ్వు ఆ ఊర్లోకి రావాలి, ఊర్లో ప్రజల మధ్య కూర్చోవాలి. ఆ ఊరోళ్ళు చెప్తారు వాసన వస్తున్నదా రాదా, కాలుష్యం వస్తున్నదా రాదా, మురికి వస్తున్నదా లేదా, కెమికల్స్ వస్తున్నాయా రాదా అనేది ఎవరు చెప్పగలుగుతారు? ఊరోళ్ళు చెప్పగలుగుతారు. కాబట్టి అక్కడికి వెళ్దాం అనేటువంటిది అన్నాం, దానికి వాళ్ళు సిద్ధపడలే. ఇప్పుడు ఆయన ఏమంటాడు, ఒక కంపెనీ యజమాని కావాలంటే మీరు ఊరు వచ్చినప్పుడు అడగండి, ఇప్పుడు మేము చూస్తాం సార్ చూడనిస్తావా అని అంటాడు. శుభ్రంగా చూడండి అయ్యా మీకేమైంది అంటాడు వచ్చి. కానీ రేపు ఉత్పత్తి ప్రారంభించిన తర్వాత మీరు గేటు దగ్గర కూడా మిమ్మల్ని రానియడు, లోపలికి కాదు గేటు కాడికే మిమ్మల్ని రానియడు. అదే జరుగుతున్నది అన్ని చోట్ల, గేటు కాడికే రానియరు. అందుకని మీరు ఎప్పటికీ వెళ్ళి చూడలేరు. రెండవ మాట కండిషన్ ఏంటంటే, బోర్లు వేయడానికి లేదు ఈ కంపెనీకి. ఎట్టి పరిస్థితుల్లోనూ కంపెనీ బోర్ వేయడానికి లేదు వాళ్ళ ప్రెమిసెస్లో. ఖచ్చితంగా ఎవరైనా ప్రభుత్వం కేటాయించిన నీళ్లతోనే ఈ కంపెనీ నడవాలి. కాబట్టి వాళ్ళు పాలేరు రిజర్వాయర్ నుంచి ఒప్పందం చేసుకున్నారు, వాళ్ళు అక్కడి నుంచి పైప్ లైన్ వేసుకొచ్చి నీళ్లు వాడుకుంటామని చెప్పి. వాస్తవానికి చాలా సంవత్సరాల తర్వాత మనకి నీళ్లే ఇంకా పూర్తిగా అందని దశలో ఉన్నాం. ఒక్కొక్క పంట పండుతుంది, ఒక్కొక్క పంట పండుతలేదు, భూగర్భ జలాలు ఎండిపోతూ ఉన్నాయి. ఒక్క సంవత్సరం ఎండలు కొడితే గట్టిగా నీళ్ళకి ఇబ్బందులు పడుతున్న దశ ఉన్నది. వ్యవసాయానికి వాడాల్సిన నీళ్ళకేమో తిప్పలు పడుతున్న టైంలో వీళ్ళు వాడుతున్న నీళ్లు ఒక్క లీటర్ ఇథనాల్ తయారు చేయడానికి ఆ చిత్తనూరోడు ఎనిమిది లీటర్ల నీళ్లు వాడుతున్నాడు. దాన్ని క్లీన్ చేయడానికి, దాన్ని ఉడకబెట్టడానికి, దాన్ని ప్రాసెస్ చేయడానికి ఇదంతటికి ఎనిమిది లీటర్ల నీళ్లు వాడుతున్నారు. వాళ్ళ ఒప్పందంలో ఏముంటుందంటే నాలుగు లీటర్ల నీళ్లు ఉంటాయి. ఒక లీటర్ ఇథనాల్ తయారీకి నాలుగు లీటర్లు మాత్రమే వాడాలని ఉంటుంది. కానీ ఎనిమిది లీటర్లు వాడు వాడుతున్నట్టు రిపోర్టే ఉంది. కాబట్టి రేపటి నుంచి ఆ పాలేరు రిజర్వాయర్ నీళ్ళన్నీ ఇట్లాంటి మూడు కంపెనీలు వస్తాయి, తాగుతాయి.
మరి వ్యవసాయానికి తాగుడికి నీళ్ళు ఎట్లా? ఈ సమస్య కూడా మనకి రాబోతున్నది. అందుకని ఇథనాల్ ఫ్యాక్టరీని మనం ఉట్టిగా వ్యతిరేకిస్తలేం. వాడి మీద మనకేం వ్యతిరేకత? మన పాలోడ సరిహద్దు పంచాయతీ ఉందా మనకేమన్నా? కాదు కదా. మనము నువ్వు పెట్టేటువంటి కంపెనీ మా ఊర్లకు పనికిరాదు, మా గాలికి, మా నీళ్ళకి, మా భూమికి, మా ఆరోగ్యానికి మంచిది కాదు అది. కాబట్టి మేము వ్యవసాయం చేసుకొని పొలాల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకి మేము అడుగుతున్నది వేరే. మేమేం అడుగుతున్నాము? నువ్వు నాయన నువ్వు బోనస్ కొద్ది మందికి ఇస్తున్నావు, కొద్ది మందికి ఇస్తలేవు, అందరికీ బోనస్ ఈ మంచిగా ధర ఇయ్యని అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. లేదా నేను ఒక్క పద్దెనిమిది వేలు ఉండే మిరప ఇంతకుముందు ఇప్పుడు అకస్మాత్తుగా పన్నెండు వేలుగా పడిపోయింది, మంచి ధర వచ్చేటట్టు చూడమని అడుగుతున్నాం. లేకపోతే నువ్వు మంచిగా ఈ పురుగు మందులు వ్యవహారం వీటితో అంత ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, మంచి వ్యవసాయానికి మాకు సపోర్ట్ చేయమని అడుగుతున్నాం. లేకపోతే నేను ఏ పంట కొన్నా కూడా దాచుకోవాలంటే మా ఊర్లలో గిడ్డంగులు లేవు నాయన, ఊర్లో ఒక గోదావరి కావాలని అడుగుతున్నాం. మనం అడుగుతున్నాయి వేరు, వాడు తెస్తా అంటున్నాయి వేరు. మీకు ఏమి ఇయ్యగాని నేను ఒక కాలుష్యం కంపెనీ తెచ్చి మీ మధ్యలో పెడతా అని అంటే మనకు మంచిదా చెడ్డదా? ఇది ఏ ఊరోళ్ళైనా అడగాల్సినటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నలన్నీ ఈ పుస్తకం నిండా మేము రాసి అడిగినాం. ఈ జవాబు ఇప్పటిదాకా ఏ కంపెనీ వాడు ఇవ్వలేదు. ఇప్పుడు రెండు నెలల నుంచి ఈ పుస్తకం నడుస్తున్నది, మన మీటింగులు నడుస్తున్నాయి, అంతా నడుస్తున్నాయి, కానీ ఎక్కడ ఏ కంపెనీ వాడు దీనికి జవాబు రాయలే. అయితే మీ ఊర్లలో కొన్ని పోస్టర్లు పడతాయి రేపటి నుంచి. దిలావర్పూర్లో పడినాయి, ఏమని ఉంటుంది దాని మీద ఎవడేసిండో పేరు ఉండదు. కానీ మీకు ఎట్లాంటి ఎట్లాంటి లాభాలు వస్తాయో, మీరు ఎంత సూపర్ అయిపోతారో ఈ కంపెనీ వచ్చిన తర్వాత వాడు పోస్టర్లు వేస్తాడు. మీకు కూడా వస్తాయి ఆ పోస్టర్లు ఇంకా నాలుగు రోజులు ఆగితే. ఇప్పుడిప్పుడే మొదలైంది కనుక మీ దగ్గర కదలిక వాడికి అర్థం కావట్లే, ఏం చేయాలి, ఎట్లా ఆపాలి, ఈ ఊర్లలో మీటింగులు అనేటువంటిది వాడికి అర్థం కావట్లే. కానీ ఒక ప్రమాదకరమైనటువంటి ఇంకొక దాంట్లో నుంచి ఇతరాల ఫ్యాక్టరీలు వస్తున్నాయి. అది కూడా చెప్పి నేను ముగిస్తా, విజయన్న కూడా మాట్లాడతాను. వాడు ఏమనుకుంటున్నాడంటే, మేము పైసలు ఉన్నోళ్ళం, కేంద్ర ప్రభుత్వం అండ మాకుంది, బీజేపీనే ఆ పాలసీ తెచ్చింది కనుక, కాబట్టి బీజేపీ పార్టీ వాళ్ళు ఏమనరు ఊర్లో. ఇక బీఆర్ఎస్ గవర్నమెంట్ టైంలో మాకు అనుమతి వచ్చింది కాబట్టి ఊర్లో బీఆర్ఎస్ వాళ్ళు ఏమనరు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా దీనికి సిద్ధంగానే ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఏమనరు. ఈ మూడు పార్టీల వాళ్ళు ఏమనకపోతే నా ఫ్యాక్టరీ హాయిగా నడుస్తుంది. కాబట్టి గ్రామ సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే దాకా నేను అందరినీ పట్టుకుంటా, అందరికీ పైసలు ఇస్తా, అందరికీ నా సంకలో ఉంచుకుంటా. కాబట్టి గ్రామస్తులు ఎదురు తిరిగినా నాకేం కాదు. చదువు రానోళ్ళు వాళ్ళు, వాళ్ళకు బుజ్జగించడం కానీ భయపెట్టడం కానీ తేలిక. వాళ్ళు ఎప్పుడన్నా గేట్ కాడికి వస్తే వాళ్ళ మీద రెండు కేసులు పడేస్తా. వాళ్ళ తరపున ఎవడైనా చదువుకున్నాడు మాట్లాడితే విజయ్ కుమార్ సార్ని సస్పెండ్ చేసినట్టు సస్పెండ్ చేయిస్తా అనేటువంటి దాంట్లో వాళ్ళ ఆలోచనల్లో ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరమైన ఆలోచన. వాళ్ళు ఇంతకుముందు కంపెనీల వాళ్ళ కంటే ఇది భిన్నమైనది. అంటే నేను ఎవరినైనా పైసలతో కొనేస్తా అనేటువంటి మాట వాళ్ళు అనుకుంటున్నారు. అందుకని మనం అర్థం చేసుకున్నది ఏంటంటే, మొదటి రోజు నుంచి ఈ కంపెనీని మీరు పారదోలాలి, మన ఊర్లకు పనికిరాదని మీరు నిర్ణయించుకుంటే పార్టీ జెండాలని పక్కన పెట్టాలనేది మా ఉద్దేశం. ఏ పార్టీ అయినా అభిమానం ఉంటే ఓట్లు వచ్చినప్పుడు వేసుకోవడం, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి నాకు నచ్చింది అనుకుంటే ఆ పార్టీ అమ్మట ఉండడం. లేదు ఒక నాయకుడు నాకు మంచి ఆయన, ఆయన బీజేపీలో ఉన్నాడు, కాంగ్రెస్లో ఉన్నాడు అనుకుంటే ఆయన వెనకాల ఉంటా అంటే ఉండండి. కానీ ఈ కంపెనీ విషయం వచ్చేసరికి మాత్రం నేను ఊరోడిని, నేను రైతుని, నేను కూలీని, ఈ ఊర్లో బతికే మనిషిని, నాకు పెండ్లం బిడ్డలు ఉన్నారు, నాకు పొలాలు ఉన్నాయి, నేను ఈ ఊర్లోని పొలాల్ని నా పెళ్ళాం బిడ్డల్ని కాపాడుకోవాలి అనేటువంటి మాట మీద నిలబడాలి. పార్టీలని పక్కన పెట్టాలి. పార్టీలని పక్కన పెట్టకుండా జెండాలు పుచ్చుకొని బయలుదేరినారు అనుకోండి, మీరు ఓడిపోయే పోరాటం ఇది. ఎట్టి పరిస్థితుల్లో గెలవరని చెప్తున్నా నేను. ఖచ్చితంగా ఫ్యాక్టరీ వస్తుంది, కాలుష్యం చేస్తుంది, మీకు నిద్ర పట్టకుండా చేస్తుంది, మీకు ఊపిరాడకుండా చేస్తుంది, మీ పిల్లగాళ్ళు అనారోగ్యం పాలయ్యేటట్టు చేస్తుంది, మీ గ్రామాల మధ్యలో క్యాన్సర్ వచ్చేటట్టు చేస్తుంది. ఇది గ్యారంటీ. మీరు పార్టీలను పక్కన పెడితే గెలుస్తారు. మీరు నిలబడితే వాడు బయట నుంచి వచ్చే కంపెనీ వాడికి బలమేమి ఉండదు. లోకల్గా ఊరోళ్ళని మించిన బలం ఎప్పటికి ఉండదు. కానీ మీరు నాలుగు గ్రామాల వాళ్ళు కనుక ఈ ఊర్లో నిలబడగలిగితే మీరు గెలుస్తారు. ఎప్పుడు గెలుస్తారు? ఇంకొక మాట కూడా చెప్పాలి. మీరు ఈ ఊరోళ్ళందరికీ అవగాహన కల్పించినప్పుడు, ఇవాళ ముప్పై మందిని కూర్చున్నాం, ముప్పై మందికే తెలిసింది ఇక మేము నిద్రపోతాము, మేము ఆడెవడన్నా వస్తే మాట్లాడతామని అంటే కుదరదు. ఈ ముప్పై మంది ఈ ఊర్లో ఉన్న మూడు వేల మందిని లేదా రెండు వేల మందిని నచ్చజెప్పగలిగితే, వాళ్ళని కూడా దీనికి సిద్ధం చేయగలిగితేనే గెలుస్తారు. స్కూల్కి వెళ్ళే పిల్లగాళ్ళు, ముసలోళ్ళు, వ్యవసాయం చేసేటోడు, చదువుకోవడానికి పట్నం పోయిన పిల్లగాడు, ఈ ఊర్లో ఉన్న వ్యవసాయం చేసే యువకులు, వీళ్ళందరూ ఒక్కటైతే మాత్రమే గెలుస్తారు. ఆ అనుభవాలు ఎట్లా పనిచేసినాయో అన్న చెప్తాడు. నేను ఈ రెండు మాటలే చెప్పి ముగిస్తున్నా. ఒకటి జెండాలను పక్కన పెట్టాలి, రెండోది ఊరోళ్ళందరినీ సిద్ధం చేయాలి.